JANABHERI NEWS కి స్వాగతం. నేను లక్ష్మి. గుర్తు తెలియని వాహనం ఢీ మూడు గేదెల మృతి, ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్న రైతులు. అప్డేట్ చూస్తే బాపట్ల జిల్లాలోని కారంచేడు మండలం కొడవలవారిపాలెం గ్రామానికి చెందిన సిరిమల డానియేలు, మరొక రైతుకు చెందిన మూడు పాడి పశువులు ఇంకొల్లు కడవకుదురు రోడ్లో భీమవరం గ్రామానికి వెళ్లే రహదారి సమీపంలో గుర్తు తెలియని వాహనం ఢీకొని సోమవారం రాత్రి మృతి చెందాయి. స్థానికులు పశువుల చెవులకున్న ట్యాగ్ నెంబర్స్ ఆధారంగా గేదెల యజమానులకు మంగళవారం ఉదయం తెలియజేయడంతో సంఘటనా స్థలికి చేరుకుని తమకు జీవనాధారమైన సుమారు రెండున్నర లక్షలలో చేసే మూడు విలువైన పశువులు మృతి చెందడంతో ఇకనైనా మరి ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని కోరుతున్నారు. ఈ సంఘటనపై ఇంకొల్లు స్థానిక పోలీస్ స్టేషన్ లో కేసు కూడా నమోదు చేశామని పశువుల యజమానులు చెబుతున్నారు. ఇటువంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని యజమానులు ముక్తకంఠంతో డిమాండ్ చేస్తున్నారు.
స్టార్ట్ చేయి.
కొళ్ళారపాలెం కారంచేడు మండలం మాది. రాత్రి రాత్రి ఏడున్నర ప్రాంతంలో బరిగొడ్డు పోయినాయి. రోజు ఇంటికి వచ్చే బరిగొడ్డు కడకూదురు ఇంకొల్లు రోడ్డు సమీపంలో ఏదో గుర్తు తెలియని వాహనం గుద్ది పడేసి రోడ్డు మీద పడిపోయి ఉన్నాయి. ఇక్కడ స్థానిక భీమ భీమవరం కుర్రవాళ్ళు కుర్రోళ్ళు చూసి మాకు ఫిర్యాదు చేయగా ఆ చెవు మీద ఉన్న కమ్మను బట్టి అక్కడ ఉన్న లిస్టులో మాకు పేర్లు నమోదైనాయి. నా పేరు శర్మల దానియేలు, కొత్తపల్లి సుబ్బారావు. మా అయ్య రెండు రెండు బరిగొడ్డు ఒక పడ్డ బరి పడ్డ. ఈ కాస్ట్ విలువ రెండున్నర లక్ష.
ఉండు, ఉండు, ఉండు.
దీని ద్వారా మాకు ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం చేయగలరని కోరుతున్నాం.
ఉమ్.
మాకు ఇదే జీవనాధారము. దయచేసి మా దయించి, మాది పేదరిక కుటుంబము, మీరే ఎక్కడ ప్రభుత్వం ద్వారా సహాయం చేయగలరని కోరుతున్నాం.